నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మీరే నా స్నేహితులు, నా బంధువులు మీరే,
లక్కీగా అంటే ప్రాసెస్.
నేను కాదా?
నా బంధాలు మీరే, నా శ్రేయోభిలాషులు మీరే.
యా.
నడక నేర్చుకున్నానే కానీ నడతంతా మీతోనే నేర్చుకున్నాను. మంచేదో చెడేదో విడమర్చి చెప్పి నన్ను శిల్పంగా నిరంతరం చెక్కుతూ నిలబెడుతున్న శ్రేయోభిలాషులు మీరే. కూర్చున్న చోటే ప్రపంచాన్ని అంతా చూపించారు. సుఖం, దుఃఖం, బాధ, బరువు, బాధ్యతలు అన్నీ నా కళ్ళ ముందు కదలాడినట్టుగా చూపిస్తూ మార్గనిర్దేశనం చేస్తూ వచ్చారు. చేసిన తప్పును ఎలా దిద్దుకోవాలి, తప్పటడుగులు ఎందుకు వేయకూడదు, మానవ పరిణామ క్రమం నుండి ఆధునిక అద్భుత ప్రపంచం దాకా అన్నీ చూపించారు, చూపిస్తూనే ఉన్నారు. ప్రపంచంలో ఎన్ని అద్భుత ఆవిష్కరణలు జరిగినా మీ సహాయం లేకుండా ఏమీ ఉండవు. అడుగడుగున మీ ఆలయాలను అందం చేసిన అంతర్జాలంలోకి చొరబడి ప్రపంచాన్ని నడక నేర్పి నడిపించే మహాశక్తులు మీరు. మీ రుణం తీర్చుకోవడానికి ఏం చేయాలో తోచక మీ ముందు మోకరిల్లి నమస్కరించడం తప్ప ఏం చేయగలను?